ఈ సమయంలో మీకు ఒక సర్ప్రైజింగ్ వ్యక్తిని చూపిస్తాను. ఎవరు ఆ వ్యక్తి? తను చూడగానే మీకు అర్థమవుతుంది ఆయన ఎవరు. రా తమ్ముడు, ఒకసారి రా. గతంలో ఒకసారి మన దగ్గరకు వచ్చాడు. వచ్చి వెళ్ళి మళ్ళా కొంత ఇబ్బంది పడ్డాడు. కృషిపాల్ తిను బైబిల్ ట్రైనింగ్ అయిన యవ్వన సేవకుడు. కానీ ఎందుకో లోతుగా తెలియక బైబిల్ని అపార్థం చేసుకుని బైబిల్ని వ్యతిరేకించి బైబిల్ మీద సేవకుల మీద దాడి చేసిన వ్యక్తి. ఈ వ్యక్తి మరలా ఎందుకో ప్రభు దర్శించి మరలా తిరిగి వచ్చానని చెప్పాడు. నేను ఆహ్వానించాను. దేవుడు గొప్ప పరిచర్య జరిగించాలని ఆశపడ్డాను. మళ్ళా ఎంకరేజ్ చేశాం. ఆర్థికంగా సహాయం చేయలేకపోయాం, కానీ తమ్ముడు చాలా పేదవాడు. ఎంకరేజ్ చేసేవారు లేక మరి అలా అయ్యాడో తెలియదు. మొత్తానికి ఇబ్బంది పడ్డాడు. బైబిల్ని వ్యతిరేకించాడు, బైబిల్ మీద దాడి చేశాడు, ప్రభువుని దూషించాడు, చాలా చేశాడు. మరలా దేవుడు దర్శించాడని మరలా వచ్చాడు. మరి ఎందుకు ఒక్క నెల రోజులు మరలా వెనక్కి వెళ్ళిపోయాడు. మరలా కొన్ని నెలలుగా మరలా ప్రభు పరిచర్యలో కొనసాగుతున్నాడు. ఏంటి ఈ గజిబిజి గందరగోళం ఏంటి తమ్ముడు, ఒక్కసారి మాకు తెలియజే నీ మాటల్లో. ఎందుకంటే ప్రపంచానికి కూడా క్లారిటీ, ఆ వికేఆర్ మతోన్మాదులతో కలిసిపోయాడు, మతోన్మాదులతో జతకట్టిన కృషిపాల్ని వాళ్ళ ఇంటికి ఆహ్వానించాడు, స్టూడియోకి ఆహ్వానించాడు అని నన్ను చాలా ట్రోల్ చేశారు. సో దానికి తోడు నీ మాటలు కూడా తోడయ్యాయి. ఏదేమైనా ఒక్కసారి మరలా ఏంటి ఒక్క 2 నిమిషాల్లో నీ గోల్ ఏంటి ఒక్కసారి చెప్పే తమ్ముడు.
Praise lord. మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మాట్లాడాలి అంటే వికేఆర్ అన్న గారు, నేను పడిపోయినప్పుడు నన్ను ఎవరు నమ్మనటువంటి పరిస్థితుల్లో, నన్ను ఎవరు చేరదీయనటువంటి పరిస్థితుల్లో ఒక దైవ సేవకునని చెప్పి తర్వాత తప్పిపోయి లోకంలో కలిసిపోయి క్రిస్టియానిటీ మీద అలాగనే క్రీస్తు మీద చాలా దూషణగా మాట్లాడుతూ చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకించి మతోన్మాదులతో పాటు కూర్చుండే పరిస్థితుల్లో అన్న నన్ను తర్వాత దేవుని దర్శనం వలన మార్పు చెంది తిరిగి వచ్చిన నన్ను ఎవరూ నమ్మకపోయిన పరిస్థితుల్లో నన్ను నమ్మి ఆశ్రయించినటువంటి గొప్ప మనసున్నటువంటి దైవ సేవకులు. అయితే తర్వాత అన్న నన్ను చేరదీసిన తర్వాత కొన్ని దుష్ట ప్రభావాలు, కొంతమంది మతోన్మాదులు నా మీద ఎక్కువ వారి యొక్క దృష్టి పెట్టి నన్ను చాలా ఇబ్బంది పెట్టడం, నన్ను చాలా వెనక్కి లాగేసే ప్రయత్నం చేశారు, మరలా వాళ్ళలో కలిపేసుకునే ప్రయత్నం చేశారు. కానీ ఆ పరిస్థితుల్లో నాకు ఆశ్రయం ఇచ్చినటువంటి అన్నయ్య చాలా ఇబ్బంది పడ్డారు. నా వలన అన్న చాలా బాధపడ్డారు. అన్నని చాలా ట్రోల్ చేశారు, చాలా మాటలు అన్నారు. అన్నకంటే వయసులో తక్కువ ఉన్నటువంటి వారు, అనుభవంలో తక్కువ ఉన్నటువంటి వారు ఎంతోమంది అన్నని నా వలన దూషించడం వలన నేను తర్వాత చాలా బాధపడ్డాను. మీకు తెలుసు, ఇందాక మాట్లాడినటువంటి దిలీప్ గారితో నేను చెప్పుకున్నాను, నా వల్ల అన్న చాలా బాధపడ్డారన్న, అన్నను ఒకసారి కలవాలి, కానీ నాకు నా మొహం ఎలా అన్నకు చూపించాలో నాకు తెలియడం లేదు. అవకాశం వస్తే తప్పకుండా వారి దగ్గరికి వెళ్ళాలి, వారితో మాట్లాడాలి, క్షమాపణ అడగాలని అనుకున్నాను. దేవుడు ఇలా గొప్ప అవకాశం ఇచ్చారు. చాలా thanks అన్న. నా వల్ల మీరు చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా అవమానాన్ని కూడా ఎదుర్కొన్నారు. I'm really చాలా చాలా సారీ.
అందరూ ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. తమ్ముడు చాలా మంచోడండి, బైబిల్ అర్థం కాలేదంతే. మళ్ళా ప్రభువులో కొనసాగాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నిన్ను క్షమించకపోవడం అంటూ ఏమీ లేదు తమ్ముడు. నువ్వు 70 సార్లు మా మీద దాడి చేసినా మేము క్షమిస్తూనే ఉంటాం. దేవుని ప్రేమది, నువ్వు ఇంకా బాహుబలంగా వాడబడాలి. God bless you, God bless you.
మధురమైనది, మార్పులేనిది, స్వచ్ఛమైనది, సృష్టిలో శ్రేష్టమైనది. మధురమైనది, మార్పులేనిది, స్వచ్ఛమైనది, సృష్టిలో శ్రేష్టమైనది, మరువలేనిది, శాశ్వతమైనది, తరతరాలలో తరగని క్రీస్తు తత్వమది, ప్రేమ తత్వమది, క్రీస్తు ప్రేమ తత్వమది.